Welcome to T ten. నేను రేవతి. Uttar Pradesh లో ఘోరం జరిగిపోయింది. హత్రాస్ జిల్లాలోని సికిందర్ రావు పోలీస్ స్టేషన్ పరిధిలోని పులారి గ్రామంలో స్థానిక ఆధ్యాత్మిక గురువు గౌరవార్థం ఏర్పాటు చేసిన సత్సంగ్లో చోటు చేసుకున్న తొక్కిసలాట్లో అరవై మందికి పైగా మరణించారు. మరో రెండు వందల మంది దాకా గాయపడ్డారు. మృతుల్లో మహిళలే ఎక్కువగా ఉన్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. సత్సంగ్లో వచ్చిన జనం వెళ్లిపోవడానికి ఒక్కసారిగా యత్నించడంలో తోపులాట జరిగిందని సీనియర్ ఎస్పీ రాజేష్ కుమార్ తెలిపారు. మృతదేహాలను బస్సుల్లోనూ టెంపుల్లో ఇటు ఆసుపత్రికి తరలించారు. సత్సంగ్ వద్ద సరైన ఏర్పాట్లు చేయకపోవడమే దీనంతటికి కారణమని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గుండెలవిసేలా మృతుల కుటుంబ సభ్యులు రోదనలో ఆ ప్రాంతమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రశాంత వాతావరణంలో సాగాల్సిన ఆధ్యాత్మిక కార్యక్రమం అంతులేని విషాదానికి దారి తీయడానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై హత్రాస్ జిల్లా మెజిస్ట్రేట్ ఆశీష్ కుమార్ మాట్లాడుతూ ఇది ప్రైవేట్ కార్యక్రమం అని సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ అనుమతించారని చెప్పారు. అధికారులే భద్రత ఏర్పాట్లు చేశారని, మిగతా ఏర్పాట్లను నిర్వాహకులు చేసుకున్నారని చెప్పారు. ఈ ఘటనపై జిల్లా అధికార యంత్రాంగం ఉన్నత స్థాయి దర్యాప్తు చేస్తుందని చెప్పారు. క్షతగాత్రులను క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నామన్నారు. ఈ ఘటన పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రభుత్వాలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ ఘటనపై సిపిఎం తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ప్రభుత్వం తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఇంతటి విషాదం చోటు చేసుకున్నదని, ఇకనైనా తగిన ప్రోటోకాల్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్ట్ లో సిపిఎం పేర్కొంది. ఇంత ఘోరం జరిగిన Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఘటనా స్థలాన్ని సందర్శించకపోవడం, సామాజిక మాధ్యమాల ద్వారా అధికారులకు ఆదేశాలు జారీ చేయడంపై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ ఘటనపై దర్యాప్తునకు ఆగ్రా అదనపు డీసీపీ, అలీగఢ్ కమిషనర్ నేతృత్వంలో ఒక కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తొక్కిసలాటలో మరణించిన వారి సంఖ్య నూట ఇరవైకి పెరిగినట్లు బుధవారం సీనియర్ అధికారి తెలిపారు. రిలీఫ్ కమిషనర్ కార్యాలయం ప్రకారం ఘటనలో మరో ఇరవై ఎనిమిది మంది గాయపడినట్లు పేర్కొన్నారు. మొత్తం మరణాల్లో పంతొమ్మిది మందిని ఇంకా గుర్తించాల్సి ఉంది అని తెలిపింది. Uttar Pradesh పోలీసులు Uttar Pradesh పోలీసులు జూలై మూడున మతపరమైన సమ్మేళనం నిర్వాహకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నారాయణ్ సాకర్ హరి అనుచరులు పోలీసులు ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నారు. యూపీ ఈవెంట్ నిర్వాహకుడు దేవప్రకాష్ మాధుర్ పై పోలీసులు B N S section one nought five, one ten, one twenty six, two twenty, two twenty three, two thirty eight కింద కేసు నమోదు చేశారు. అయితే పరారీలో ఉన్న నారాయణ్ సాకర్ హరి పేరు ఎఫ్ఐఆర్ లో లేదు. ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా యంత్రాంగం సాధారణ ప్రజల సహాయం కోసం zero five seven double two double two seven zero four one మరియు zero five seven double two double two seven zero four two help లైన్లను జారీ చేసినట్లు జిల్లా మెజిస్ట్రేట్ హత్రాస్ అధికారిక ఎక్స్ హ్యాండిల్ పోస్టులో తెలిపారు.